ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 జులై 26 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి ఆర్థిక ఆరోగ్య విషయాల్లో అనుకూలతలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. పై అధికారులు సహకరిస్తారు. బంధువుల విషయంలో జాగ్రత్త అవసరం. మొండి వైఖరి పనికిరాదు. ముఖ్యంగా చిన్న విషయాలకు వ్యతిరేకపడడం, పరుషంగా మాట్లాడడం వల్ల ఆటంకాలు ఏర్పడవచ్చు. పనులు మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడం జరుగుతుంది. ఆర్థిక ఆరోగ్య విషయాలలో అనుకూలతలు. అలాగే ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దై అన్ని సమస్యల్ని మీరు మర్చిపోతారు. ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకి, ట్రేడ్ వర్గాలకు వారి యొక్క వ్యాపారాల్లో లాభాలు పొందాలనే కోరిక ఈ రోజు నెరవేరుతుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర వజ్రకవచాన్ని పారాయణం చేయడం, వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకొని తులసిమాలను సమర్పించడం వల్ల ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.